Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా cutwork hands ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే cutwork hands వచ్చి రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి సింగిల్ లేయర్ మోడల్లో చేసుకోవచ్చు, ఇంకోటి వచ్చేసి cutwork అనేది డబల్ లేయర్ వచ్చేలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ మన ఛానల్లో సింగిల్ లేయర్ cutwork ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, డబల్ లేయర్ వచ్చేలాగా cutwork hands ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి వీడియో చేసిందండి, మన ఛానల్లో చెక్ చేసుకోవచ్చు. నాకు వీలైతే కామెంట్ సెక్షన్లో వాటి లింక్ నేను పిన్ చేసి పెడతాను. ఈ రోజు వీడియోలో cutwork hands రౌండ్ మోడల్ కాకుండా సమోసా మోడల్ వచ్చేలాగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకున్న డౌట్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వేద టైలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడైతే మనం చాలా ఈజీగా సమోసా మోడల్ వచ్చేలాగా cutwork hands ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాం.
అయితే cutwork hands కోసం మనం ఆల్రెడీ హ్యాండ్ని రెడీ చేసుకుంటాం కదా, ఈ లైనింగ్ లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఓకేనా? అయితే హ్యాండ్ని తిరిగేయొద్దండి, జస్ట్ ఇలా లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ కింద వైపున ఏంటంటే మనం cutwork వచ్చేలాగా చేసుకుంటాం కాబట్టి తిరిగేయాల్సిన పని ఏం లేదు. ఇలా హ్యాండ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఎక్స్ట్రా లైనింగ్ పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ లైనింగ్ పీసు పొడవు వచ్చేసి కరెక్ట్గా హ్యాండ్ లూజు ఖర్చులతో కలుపుకొని ఎంతైతే ఉందో అదే లూజ్ వచ్చేలాగా దీని పొడవు తీసేసుకోవాలి. దీని వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు వచ్చేలాగా తీసేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా మూడు ఇంచులు వచ్చేలాగా ఈ క్లాత్ని తీసేసుకోవాలి. అదేవిధంగా ఒక ఐరన్ క్యాన్వాస్ తీసేసుకోవాలండి. దీని వెడల్పు వచ్చేసి ఇదిగోండి జస్ట్ రెండు ఇంచులు వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. ఈ క్లాత్ ఏంటంటే రెండు చివర్లు కూడా హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉండాలన్నమాట. సో ఇది రెండు ఇంచుల వెడల్పు, దీని పొడవు కూడా అంతే. ఈ హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో ఖర్చులతో కలుపుకొని అంత పొడవు ఇది కూడా తీసేసుకోవాలి. ఈ తీసుకున్న ఈ క్లాత్ని ఈ లైనింగ్ పైన ఇదిగోండి ఈ విధంగా మధ్యలో వచ్చేలాగా పెట్టేసుకొని ఒకసారి దీనిపై నుంచి నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్నది స్ట్రిప్ ఐరన్ స్ట్రిప్ కాకుంటే ఇలా మధ్యలో వచ్చేలాగా పెట్టేసుకొని ఈ చివరి వైపు నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నేను దీన్ని ఐరన్ చేసేసి ఒక అంచును మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసి కుట్టు వేసేస్తాను. ఇదిగోండి ఈ విధంగా నేను ఐరన్ చేసేసుకొని ఎడ్జ్ను మొత్తం కూడా ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్నానండి. అదే విధంగా కింద వైపును కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. జస్ట్ పావించు మాత్రమే క్లాత్ ఉండేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని మధ్యలోకి వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. మనకి ఈ క్లాత్ మధ్యలో ఫోల్డింగ్ వచ్చింది కదా, ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఇదిగోండి ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇదిగోండి ఈ చివరన ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకున్నాం కదా, ఇక్కడ స్కేల్ పెట్టేసుకొని కరెక్ట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఓకేనా? ఇలా మనం పక్కాగా చేసుకోవడం వల్ల cutwork షేప్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట.
ఇదిగోండి ఇలా పై వైపున ఫోల్డింగ్ చేసుకున్న వైపున లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఆల్రెడీ మధ్యలో ఒక లైన్ డ్రా చేసినాం కదా, ఇక్కడి నుంచి ఒకటిన్నర వెడల్పు వచ్చేలాగా ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అయితే మీరు టేప్ పెట్టేసుకొని కరెక్ట్గా ఒకటిన్నర వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ స్కేల్ వెడల్పు కూడా కరెక్ట్గా ఒకటిన్నర వెడల్పుతో ఉంటుంది అనమాట. సో నేను కరెక్ట్గా స్కేల్ వెడల్పు వచ్చేలాగా ఇక్కడ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఇదే విధంగా ఈ లైన్ పక్కల నుంచి ఒకటిన్నర వెడల్పు వచ్చేలాగా చూసుకుంటూ ఎన్ని వస్తే అన్ని లైన్స్ అనేది డ్రా చేసుకుందాం. ఓకేనా? అయితే ఈ చివరిని వచ్చేసి ఇంకోటి చేయాల్సిన పని ఏం లేదండి. ఇక్కడ ఖర్చు రెండు ఇంచులు వదిలేసుకున్నాం కాబట్టి ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. అదే విధంగా ఇటువైపున కూడా అంతే, కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్కేల్ వెడల్పు వచ్చేలాగా లైన్స్ డ్రా చేసుకుందాం. నేను మీకు ఇక్కడ చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి. అయితే బక్రం క్యాన్వాస్ మాత్రం కంపల్సరీగా ఉండాలి, అప్పుడే ఈ కట్ వర్క్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా మనం డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు మధ్యలో పాయింట్ కదా, ఇక్కడ కావాలి అంటే గుర్తుండడం కోసం చిన్న ఈ విధంగా చిన్న కట్టు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మధ్యలో పాయింట్ దగ్గర నుంచి ఇదిగోండి, ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి ఈ లైన్ వరకు మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అదేవిధంగా అన్నిటి కూడా అంతే, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే ఇలా మార్కింగ్ చేసుకొని చేసుకోవడం వల్ల కట్ వర్క్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు స్కేల్ పెట్టేసుకొని ఇలా ఇదిగోండి కార్నర్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇదిగోండి మనకి ఇలా వి షేప్ లా వచ్చేస్తుంది అనమాట. ఈ వి షేప్ని కొంచెం కర్వ్ వచ్చేలాగా మళ్ళీ మనం డ్రా చేసుకుంటాం. ఇప్పటికైతే ఈ మార్కింగ్స్ అన్నిటిని కలుపుకుంటూ కార్నర్ వరకు వి షేప్ వచ్చేలాగా లైన్స్ డ్రా చేసుకుందాం క్రాస్గా. ఇదిగోండి చివరి వరకు ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వి షేప్ లాగా వచ్చింది కదా, ఈ కింద కార్నర్ షేప్ని కర్వ్ షేప్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుందాం. ఓకేనా? అన్ని చోట్ల కూడా ఇదిగోండి ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం హ్యాండ్ పైన పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. అయితే ఈ హ్యాండ్ పీస్ని కూడా ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకొని మధ్యలో చిన్న ఘాట్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? మనం స్టిచ్ చేసుకున్న ఈ క్లాత్ కూడా మధ్యలో చిన్న ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు ఈ ఘాటు రెండు కూడా ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మనకు డిజైన్ ప్రకారంగా కుట్టు వేసుకోవాలి. అయితే కుట్టేటప్పుడు చూడండి ఇక్కడ లైనింగ్ అనేది కింది వైపున ఉండాలి, రాంగ్ సైడ్ కింది వైపునకు ఉండాలి, రైట్ సైడ్ పై వైపునకు ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ పీస్ అనేది కదలకుండా ఈ కింద వైపున ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి కరెక్ట్గా పావించు గ్యాప్ ఉండేలాగా, అంటే కింద వైపున ఆల్రెడీ పావించు క్లాత్ ఉంది కదా, ఈ బక్రం పైన కూడా పావించు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ నుంచి కుట్టు వేసుకోవాలి. మనకి హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు కింద వైపున హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకుంటాం కదా, ఈ పావించు అనేది క్లాత్ ఉంది ఆల్రెడీ, ఈ బక్రం పైన కూడా ఒక పావించు వచ్చేలాగా చూసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నుంచి కర్వ్ షేప్ స్టార్ట్ అయ్యేంత వరకు స్ట్రేట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కుట్టు వేసేసుకుందాం.
అయితే ఈ కుట్టు పైన మళ్ళీ మనం డబల్ స్టిచ్ వేసుకోవాలి. కాకపోతే ఫస్ట్ మనకి ఈ కుట్టు కరెక్ట్గా వచ్చిందా లేదా అనే దానికోసం ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఎక్కడైనా వంకర వచ్చింది అనుకుంటే మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ప్రకారంగానే కుట్టు అనేది వేసేసుకుందాం. ఈ కింద నేను కర్వ్ షేప్ తీసుకున్నా కదండి, మీకు ఒకవేళ అక్కర్లేదు అనుకుంటే నార్మల్గా కార్నర్ షేప్ వచ్చేలాగానే పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి రివర్స్ తిప్పుకున్నప్పుడు అక్కడ కొంచెం ఉబ్బెత్తులాగా ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇలా కొంచెం కర్వ్ తిప్పడం వల్ల కట్ వర్క్ షేప్ కూడా చాలా లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా సమోసా మోడల్ ఏం అక్కర్లేదు, రౌండ్ మోడలే కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో వీడియో లింక్ ఉంది, రౌండ్ మోడల్ వచ్చేలాగా కట్ వర్క్ ఎలా చేసుకోవాలి అని చెప్పి. సో మీరు ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు ఓపెన్ చేసి చెక్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో లింక్ ఓపెన్ చేసి. అయితే ఈ కట్ వర్క్ నేను ఇప్పుడు హ్యాండ్కి చూపిస్తున్నా కదా, మీరు దీన్ని నార్మల్గా బ్లౌజ్ నెక్లకు కూడా వేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టిన తర్వాత ఇటువైపున కూడా మనకు ఖర్చు ఉంటుంది రెండు ఇంచులు కాబట్టి ఇక్కడ పావించు గ్యాప్ ఉండేలాగా చివరి వరకు కుట్టు వేసేసుకుందాం. ఇప్పుడు నేను దీనిపైన ఒక కుట్టు వేసినాను కదా, ఇప్పుడు మనకి కార్నర్స్ అన్ని కూడా కరెక్ట్ వచ్చినాయా, ఈ లైన్ పైనే కుట్టు వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇదే కుట్టు పై నుంచి ఇంకొక కుట్టు వేసేసుకుందాం. ఏంటంటే తిరిగేసుకుంటాం కాబట్టి ఇది మళ్ళీ మనకు విడిపోకుండా ఊడిపోకుండా ఉంటుంది. ఇదే కుట్టు పై నుంచి ఇంకో కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు నేను మొత్తం కూడా డబల్ స్టిచ్ వేసేసిన దీనిపైన. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కరెక్ట్గా ఒక పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ వి షేప్ లాగా తీసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, కుట్టు కంటే పావించు గ్యాప్ ఉండేలాగా ఎక్స్ట్రా ఇదిగోండి ఈ పీస్ నుంచేసుకొని మనం కుట్టు వేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మనం పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఈ కార్నర్ అనేది ఉంది కదండి, ఇదిగోండి వి షేప్ ఈ విధంగా ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర కుట్టు వేసుకున్నంత వరకు ఇదిగోండి ఈ విధంగా కట్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా ఓ కుట్టు వేసుకున్నంత వరకు కట్టు పెట్టుకుంటే ఇది రివర్స్ తీసుకు తీసినప్పుడు ఇక్కడ ఉబ్బెత్తులాగా రాకుండా నీట్గా ఉంటుంది. అదే విధంగా కింద కూడా ఒక మూడు కట్స్ పెట్టేసుకుందాం, రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ మనకి ఉబ్బెత్తు రాకుండా నీట్గా ఉంటుంది. ఒకవేళ లేదు అంటే ఇదిగోండి ఇక్కడ చిన్న పీస్ని కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. బట్ ఏంటంటే ఈ కార్నర్ దగ్గర మాత్రం కుట్టు వేసుకున్నంత దూరం ఇదిగోండి ఈ విధంగా కట్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా?
ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకున్న తర్వాత ఒక చిన్న పిన్ అనేది తీసేసుకోండి. ఏంటంటే మనకి ఇది రివర్స్ తీసుకోవడానికి ఉంటుంది అనమాట. ఒక చిన్న స్క్రూ డ్రైవర్ కానీ లేదు అంటే ఇలా ఒక చిన్న పిన్ అనేది తీసేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని రివర్స్ తీసేసుకోవాలి. నార్మల్గా ఇదిగోండి ఫస్ట్ ఫింగర్తోని ఈ విధంగా మొత్తం పీసెస్ అన్ని కూడా రివర్స్ అనేది తీసేసుకుందాం. తర్వాత ఆ పిన్ను సాయంతో ఈ కార్నర్స్ అన్నిటిని షేప్ వచ్చేలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా ఈ విధంగా జస్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ పిన్నుని కింది వైపు నుంచి పెట్టేసుకొని ఈ కార్నర్ షేప్ని కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా వచ్చేలాగా చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం నిదానంగా వచ్చేలాగా చేసేసుకోవాలి. ఇదేంటంటే సమోసా మోడల్లో వస్తుందన్నమాట కట్ వర్క్ షేప్ అనేది. అన్ని పీసెస్ను కూడా ఈ విధంగా నిదానంగా షేప్ వచ్చేలాగా చేసేసుకోవాలి. ఇదిగో మనకు షేప్ మొత్తం కూడా నీట్గా వచ్చేలాగా చేసేసుకొని ఒకసారి పైనుంచి నీట్గా ఐరన్ చేసేసుకుంటే ఈ కట్ వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం తీసుకుంటా కాబట్టి ఇది ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా మనకి ఇక్కడ నుంచి షేప్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకేనా? అయితే ఇది వచ్చేసి నేను హ్యాండ్కి చూపించిన కదండి. మీరు నార్మల్గా డ్రెస్ నెక్ కానీ లేదంటే బ్లౌజులకు నెక్ కూడా బ్యాక్ సైడ్ నెక్ కూడా ఈ కట్ వర్క్ షేప్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఇది వచ్చేసి నేను జస్ట్ సింగిల్ మోడల్ చూపించిన, అది కూడా సమోసా మోడల్లో. మీకు ఒకవేళ రౌండ్ నెక్ వచ్చేలాగా కట్ వర్క్ షేప్ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా డబల్ లేయర్ వచ్చేలాగా కట్ వర్క్ హ్యాండ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి కామెంట్ సెక్షన్లో వీడియో లింక్స్ ఉన్నాయి. మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా ఇదిగోండి రివర్స్లో మనకి పై వైపు నీ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ పై వైపు నుంచి హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక కుట్టు వేసేసుకున్నా సరిపోతుంది. చాలా ఈజీగా కట్ వర్క్ షేప్ వచ్చేలాగా హ్యాండ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.